హలో అండి, ఈ వీడియోలో మనం రాముడి గురించి తెలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాముడిలో ఏమంత గొప్పతనం ఉంది? మాయలు మంత్రాలు చూపించలేదు, విశ్వరూప ప్రకటించలేదు. జీవితంలో ఎన్నో కష్టాలు, జరగరాని సంఘటనలు. చిన్న వయసులోనే పినతల్లి స్వార్థానికి తండ్రిని పోగొట్టుకున్నాడు. పట్టాభిషేక ముహూర్తానికే అడవుల బాట పట్టాడు. తోడుగా ఊరటగా నిలుస్తుందనుకున్న భార్యకు దూరమయ్యాడు. కారడవిల్లో కన్నీళ్లతో వెతికాడు. అంతులేని దుఃఖాన్ని గుండెల్లో మోస్తూనే రాక్షసవధ చేశాడు. అందరిలాగే ఉద్రేగాలు, ఆలోచనలు, ఆవేదనలు అనుభవించాడు. లోకమంతా అతను దేవుడని కీర్తిస్తున్నా తాను మాత్రం విస్తృతంగా అహం దశరథుడి కుమారుడైన రాముడిని మాత్రమే అని ప్రకటించాడు. అయినా లోకమంతా ఆయనని ఎందుకు ఆదర్శంగా తీసుకుంది? ఆయన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించాడు. ధర్మానికి రూపునిచ్చే రాముడు రూపం వస్తుందన్నంత పవిత్రంగా జీవించాడు. చేతికి అందివచ్చిన సింహాసనం దక్కకపోయినా స్వయంగా భరతుడే వచ్చి రాజ్యానికి రమ్మని అడిగినా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన సీతను రావణుడు అప అపహరించిన సందర్భమేదైనా కానీ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. అందుకే రామయ్య ధర్మమూర్తి అయ్యాడు. లోకానికి ఒకే ఒక్కడుగా నిలిచాడు. మనం ఇప్పుడు మనం తెలుసుకునేది శాస్త్రధర్మం. తండ్రి మాట కోసం వనవాసానికి సీతా లక్ష్మణులతో కలిసి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. అయోధ్యలో పుత్రవియోగ దుఃఖముతో దశరథుడు మరణించారు. మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు వచ్చి దశరథుడికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. అన్నను వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్ళి తండ్రి మన మరణ వార్త తెలియజేశాడు. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు రామయ్య. పెద్ద కొడుకునైనా తండ్రికి ఉత్తర క్రియలు చేయలేకపోయానని బాధపడతాడు. అక్కడికక్కడే శాస్త్రబద్ధ శాస్త్రబద్ధంగా తండ్రి రూపానికి ఉత్తర క్రియలు చేసి పిండితో పిండాలు చేసి దర్భల మీద ఉంచబోయాడు. అందు ఇంతలో బంగారు కంక కంకణాలు ధరించిన ఓ హ ఓ హస్తం రాముడి ముందుకు వచ్చింది. తను దశరథుడని పిండం తన చేతి తన చేతిలో పెట్టమని వాణి వినిపించింది. కానీ రాముడు ఇందుకు ఒప్పుకోడు. శాస్త్ర ప్రమాణాలు అనుసరించి దర్భ దర్భల మీదే పిండాలు ఉంచుతాడు. నిజంగా నీవు దశరథుడివే అయితే దర్భల మీద ఉంచిన పిండాలు స్వీకరించు, నేను మాత్రం శాస్త్ర ప్రమాణాన్ని పాటిస్తానని ని నిక్కంచుతిగా చెప్పాడు. తండ్రి యోగా వియోగ దుఃఖములో ఉన్న సమయంలో కూడా శాస్త్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటించిన ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి ఒక్కడే. ఇక స్నేహధర్మం స్నేహధర్మం గురించి రాముడు ఎలా ఉన్నారో మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాయలేడి కారణంగా సీతమ్మను వదిలి పర్ణశాలకు దాటి చాలా దూరం వస్తారు. రామలక్ష్మణులు ఇదే అదునుగా భావించి రావణుడు మారువేషంలో వచ్చి సీతను అపహరిస్తాడు. ఇదంతా గమనించిన జటాయు రావణుడిని అడ అడ్డగిస్తాడు. విశాలమైన తన రెక్కలే ఆయుధంగా చేసుకుని రావణుడిని ముప్పు తిప్పలు పెడతాడు. సా సహనం నశించిన రావ రావణాసురుడు జటాయువు రెక్కలు నరికివేస్తాడు. రెక్కలు తెగిన ఆ పక్షిరాజు నేల కూలుతాడు. కొన్నాళ్లకు సీత అన్వేషణ చేస్తూ అటుగా వచ్చిన రాముడికి జరిగిన జరిగిందంతా పూర్తిగా చెప్పి రాముడి చేతిలోనే ప్రాణం విడుస్తాడు. తనకు క్షేమం కలిగించడానికి ప్రాణాలకు తెగించిన జటాయువును అప్ర ఆప్రమిత్రుడిగా స్వీకరించి అతనికి ఉత్తర క్రియలు స్వయంగా నిర్వహిస్తాడు రామయ్య. తను క్షత్రియుడు, చేస్తున్నది వనవాసం, మరణించింది పక్షి అయినప్పటికీ జటాయువుకు తను స్వయంగా ఉత్తర క్రియలు చేసి స్నేహధర్మానికి అసలైన అర్థాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించా ప్రకటించాడా మహనీయుడు. ఇక మనం తెలుసుకోవాల్సింది రాముడిలో ఉన్న గొప్ప గొప్పది యుద్ధధర్మం. వాలి తన తమ్ముడైన సుగ్రీవుని భార్య రుమాను రుమాను చేరబట్టాడు. తమ్ముడి భార్య కోడలితో సమానం, మామగారు తండ్రితో సమానం. తండ్రిలాగా కాపాడవలసిన తమ్ముడి భార్యను కామంతో వాలి కోరుకున్నాడు. అంతేకాదు, వాలి వనచరుడు. క్రూరత్వం కలిగిన వనచరులను వేటాడటం క్షత్రియ ధర్మం. అంతేకాదు, ఎదుటివారి బలాన్ని తగ్గించే వనమాల వాలి మెడలో ఉంటుంది. దాన్ని ధరించిన సమయంలో వాలి ఎదుట ఎవరు నిలిచినా వారి శక్తి క్షీణిస్తుంది. కాబట్టి రాముడు చెట్టు చాటున దాగి వాలిపై బాణాన్ని ప్రయోగించాడు. ఇది యుద్ధధర్మం. వాలి వధ ఘటనం ఘటంలో రాముడు క్షత్రియ యుద్ధ ధర్మాలను పాటించాడు. రావణ సంహారం తర్వాత విభీషణుడు రాముని వద్దకు వచ్చి ఉత్తర క్రియలు నిర్వహించేందుకు అన్నగారి పార్థివ దేహాన్ని ఇమ్మని అడుగుతాడు. అప్పుడు రామచంద్రుడు మరణా మరణాంతాన్ని వైరాన్ని నివృత్తి నివృత్తినం ప్రయోజనం క్రియ క్రియాత్మ మధ్య సంస్కారం మహా మహావేష యదా తవ విభీషణ శకృంతం. ఎంతటికై ఎంతటి దానికైనా యుద్ధం చేయాల్సి వచ్చింది. మీ అన్నగారికి ఆచార విధి ప్రకారం ఉత్తర క్రియలు జరిపించు. ఇక నుండి ఈయన నీకు మాత్రమే కాదు, నాకు అన్నగారే అంటాడు. ఇది రాముడి ధర్మవర్తన. ఇక మనం తెలుసుకోవాల్సింది దయాధర్మం. రాముడి గురించి చాలా విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తాను. సీతను రాముడికి అప్పగి అప్పగించమని హితబోధ చేసిన విభీషణుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తాడు రావణుడు. సముద్ర తీరంలో అపారమైన వానర సేన సేవతో ఉన్న రామచంద్రుడి పాదాలను ఆశిస్తాడు విభీషణుడు. మరో ఆలోచన లేకుండా విభీషణుడికి అభయం ఇస్తాడు రామయ్య. అంతేకాదు, రావణుని చంపి విభీషణు విభీషణుడిని లంక రాజ్యాన్ని రాజుని చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. కానీ సుగ్రీవుడు మొదలైన వారి వారికి ఇదంతా ఇష్టం లేదు. ఏకాంతంలో ఉన్న రామయ్య దగ్గరకు వెళ్ళి విభీషణుడు నమ్మద నమ్మవద్దని చెబుతారు. అతడు రావణుడికి దూత అంటూ హెచ్చరిస్తారు. అంతా విన్న రాముడు విభీషణుడే కాదు, చివరకు రాముడే తనను ఆశ్రయించిన అతనికి కూడా అభయం ఇస్తానంటాడు. ఆశ్రయించిన ప్రాణాలను రక్షణ కల్పించటం క్షత్రియ ధర్మం. దయాధర్మం కూడా వ వనవాసంలో ఉన్న చివరకు యుద్ధభూమిలో ఉన్న దయాధర్మాన్ని రామయ్య విడిచిపెట్టలేదు. ఇక మనం రాముడి గురించి తెలుసుకోవాల్సిన ఇంకొకటి మను మనుష్య ధర్మం. రామరావణ సంగ్రామం ముగుస్తుంది. రావణుడు నేలకు ఒరుగుతాడు. ముల్లోకాలు ఎంతో ఆనందిస్తాయి. వానరసేన చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. ఇంతలో బ్రా బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమవుతారు. రాముడికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా శృతిస్తారు. నీది విష్ణు అంశ, వాస్తవానికి నువ్వు నికారకుడివి, అయినా సాకారుడిగా ఉన్నావు. సృష్టి స్థితిలయలు నీవే నిర్వహిస్తావు అంటూ రాముడికి దైవత్వాన్ని ఆపాదిస్తారు. బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చి చెప్పినా రాముడు తను దైవ దైవత్వాన్ని చెప్పుకోలేదు, తనకు దైవత్వానికి ఆపాదించ ఆపాదించుకోలేదు.
ఆత్మా ఆత్మానం మనుష్యం మన్యే. దశరథుడ దశరథుడు అంటూ తను కేవలం దశరథుడి కుమారుడైన రాముడిని మాత్రమే, సాధారణ వ్యక్తిని మాత్రమే అంటాడు. ఇది రామయ్య పాటించిన మనుష్య ధర్మం. రామయ్య ఎక్కడ మాయలు మంత్రాలు ప్రకటించలేదు. తను దైవాన్నని చెప్పుకోలేదు. సాధారణ పౌరులలాగే రాజభోగాలతో పాటు సుఖ సంతోషాలు అనుభవించాడు. మనుష్య మనుష్య ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన అవతారమూర్తి శ్రీరామచంద్రుడు. ఇక మనం రాముడి గురించి అసలు అసలైన రాముడు గురించి తెలుసుకోవాల్సిన ఇంకొక సూత్రం సోదర ధర్మం. రావణ వధ జరిగింది. లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావాల్సిందిగా విభీషణుడికి వర్తమానం పంపించి పంపించి విశ్రాంతిగా కూర్చున్నాడు రామయ్య. దూరంగా ఓ శ్రీమూర్తి వడివడిగా అడుగులు వేసుకుంటూ తన వైపు వస్తుంది. ఆమె ఎవరై ఉంటుంది? రాముడు ఆలోచన సాగుతుండగానే ఆమె ఎదురుగా వచ్చి నిలుచుంది. అమ్మా, నీవెవరు? ఎందుకు ఇలా వచ్చావు? ర రక్తసిక్తమైన రణభూమిని చూస్తుంటే నీకు భయంగా అనిపించటం లేదా? నా వల్ల ఏదైనా సాయం కావాలా అంటూ రామయ్య ఎంతో వినమ్యంగా ఆమెను అడిగాడు. అందుకు ఆమె సమాధానం ఇస్తూ, రామచంద్రమూర్తి, నన్ను మండోదరి అంటారు. నీ చేతిలో మరణించిన రావణుడికి భార్యను రామ. నీవు ధర్మమూర్తివని, ఏకపత్నివ్రతుడివని, సీతను తప్ప మరే మరే ఇతర స్త్రీ పేరు కూడా తలచవని విన్నాను. నా భర్త అనేక అనేక మంది స్త్రీలను చెడపట్టాడు. నీ వంటి ఉత్తమ గుణసంపన్నుడైన యో యోధుడిని చూడాలనే కుతూహలంతో వచ్చాను. పరస్త్రీని చూడగానే వి వినయంగా ఉన్నప్పుడే నీ ఔన్నత్యత అర్థమైంది రామా. ధనురాలు ధన్యురాలిని, ఇంక సెలవు అంటూ నిష్క్రమించింది. ఇది పరస్త్రీలపై రామయ్య చూపించే సోదర ధర్మం. పవిత్ర జీవితం కోసం, ముక్తి కోసం సాధన చేస్తూ యోగులు రాముడిలా జీవించాలని అనుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. నిరీక్షి నిరీక్షించి కాల పరీక్షను ఎదుర్కోవటం వివేకవంతుల లక్షణం. రాముడు రాముడు అనే అదే చేశాడు. ఎప్పుడు ప్రణాళికబద్ధంగానే జీవితం నడుస్తుందని భావించలేం. మన ప్రణాళిక లేకుండా చికాకులు కలుగుతాయి. వాటిని కుంగిపోతూ జీ జీవితం గతి తప్పుతుంది. గుచ్చుకున్న ముళ్ళును నెమ్మదిగా తొలగించినా ముందుకెళ్ళాలి. అలా చేయగలిగితే అద్భుతమైన అనుభూతి మిగులుతుంది. ఏ విషయంలోనైనా సక్రమంగా నిస్వార్థించే సమర్థత పెరుగుతుంది. రాముడిని ఆదర్శంగా తీ తీసుకోవటం అంటే ఆరాధన కోసం కాదు, మన జీవితాలను మనమే ఉద్ధరించుకోవాలన్నది అందులోని పరమార్థం. త్యాగం, ధర్మం, దయ, పరాక్రమం రామునిలోని గొప్ప లక్షణాలు. వీటిని పొందే పెంపొందించుకోవాలని చేసేదే రామాయణం. Thank you for the watching. Please subscribe, like.